హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ మరి కాసేపట్లో ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా ఖాతాలలోకి డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలతో తెలుసుకుందాం. ఎవరెవరి ఖాతాలలోకి ఈ రోజున డబ్బులు పడబోతున్నాయి, ఎవరెవరికి ఏ జిల్లాల వారికి జిల్లాల వారీగా కంప్లీట్ అనేది కాబోతున్నాయి, డబ్బులు అనేది యాడ్ కాబోతున్నాయి, పూర్తి వివరాలైతే వీడియోలో తెలియజేస్తాను. అలాగే అమ్మఒడి, చేయూత పథకాలకు సంబంధించి కూడా మరొక పెద్ద శుభవార్త అయితే వచ్చింది. ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించి కూడా నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెడ్డి, కమ్మ, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమ ఈ యొక్క ఇతర ఓసీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి అక్క చెల్లెమ్మలకు ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి పథకమే EBC Nestham. ఈ పథకం కింద నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల వయసులోపు కలిగినటువంటి ఈ యొక్క కమ్మ, రెడ్డి, ఆర్యవైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమలతో పాటుగా ఇతర ఓసీ సామాజిక వర్గాలకు చెందినటువంటి అర్హత కలిగిన మహిళలకు ప్రతి ఏటా పదిహేను వేల రూపాయల చొప్పున మూడేండ్లలో నలభై ఐదు వేల రూపాయల వరకు జమ చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల హామీలో భాగంగా అయితే ప్రకటించారండి. ఈ నేపథ్యంలో ఇప్పటి వరకు చూసుకుంటే రెండు విడతల డబ్బులు అయితే విడుదల చేసేశారు. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ గా మూడో విడతకు సంబంధించి ఈ రోజున మన యొక్క ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి నంద్యాల జిల్లా బనగానపల్లిలో భారీ బహిరంగ సభ అనేది నిర్వహించి ఆ సభలో కంప్యూటర్లో బటన్ నొక్కి, అంటే ఆయన ప్రసంగించిన అనంతరం కంప్యూటర్లో బటన్ నొక్కి నేరుగా అర్హత కలిగినటువంటి మనకు నాలుగు లక్షల పంతొమ్మిది వేల ఐదు వందల ఎనభై మూడు మంది అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాలలోకి ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్ల ఆర్థిక సాయాన్ని ఈ రోజున నేరుగా వారి ఖాతాలలోకి జమ చేయబోతున్నారు. ఈ విధంగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈబీసీ అనగా అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించిన మహిళలు ఉంటారో నలభై ఐదు నుంచి అరవై ఏళ్లలోపు, అటువంటి వారందరికీ ఈ డబ్బులు అయితే ఈ రోజున ఖాతాలలో క్రియేట్ అవుతాయండి. సో మూడు రోజుల పాటు ఈ డబ్బులంతా కూడా అందరి ఖాతాలలోకి జమ అయితే చేయడం జరుగుతుంది. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాలలోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను recently A P C M Jaganmohan Reddy కంప్యూటర్లో బటన్ నొక్కి విడుదల చేశారండి. అయితే ఇంకా కూడా ఆ డబ్బులు పడనటువంటి వారందరికీ కూడా ఈ రోజు నుంచి కూడా వారి ఖాతాలలోకి అయితే జమ కాబోతున్నాయి. ఒకసారి మీరు ఈ యొక్క వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోండి. అలాగే ఈ యొక్క డబ్బులతో పాటుగా అమ్మఒడి పథకానికి సంబంధించి కూడా ప్రస్తుతం మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ అయితే రాబోతుంది కాబట్టి ఎన్నికల కోడ్ వస్తున్నటువంటి నేపథ్యంలో మనకు డైరెక్ట్గా ఈ యొక్క పథకానికి సంబంధించి అనగా మనకు ఈ యొక్క ఎలక్షన్స్కి సంబంధించి ఎంతో హైప్ ఇచ్చినటువంటి పథకం వచ్చేసి అమ్మఒడి అన్నమాట. కాబట్టి ఈ యొక్క అమ్మఒడి పథకాన్ని కూడా మనకు పదమూడు వేల రూపాయలను అర్హత కలిగినటువంటి తల్లుల ఖాతాలకు విడుదల చేసే అవకాశం కూడా ఉంది. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.